హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. టోర్నమెంట్ లో నాలుగో తిండి పోటీ. ఇది
తిండి పోటీ టోర్నమెంట్ లో భాగంగా ఇది నాలుగో తిండి పోటీ అనమాట. ఫస్ట్ తిండి పోటీలో నేను వీనితో వీనితో కాదు కదా, వర్షతో నేను గెలిచిన, చెల్లెతో వీడి గెలిచిండు. థర్డ్ తిండి ఏది
తాడు తిండి పోటీలో మా మర్దలతో నేను గెలిచిన, నాకు ఒక పాయింట్. మేము ముగ్గురం ఒక్కొక్క పాయింట్ తో ఉన్నాము, మర్దలకు మాత్రం పాయింట్ లేదు అన్నమాట.
పాయింట్ లేదు.
నాకు అర్ధ పాయింట్ వస్తే
ఇప్పుడు చూద్దాము వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలిస్తే వాళ్ళకు రెండు పాయింట్లు ఉండబోతా ఉన్నాయి అనమాట. అంటే గెలుపుకు వాళ్ళు కొంచెం ముందు ఒక అడుగు ముందుకు వేయబోతా ఉన్నారు. మరి ఒక్కొక్క పాయింట్ వీళ్ళకి ఆల్రెడీ ఉన్నది, రెండో పాయింట్ రాబోతున్నది ఈ తిండి పోటీలో. తిండి పోటీ వచ్చేసి
ఆల్మోస్ట్ విజేతకి దగ్గరగా ఉంటాం ఇక. విజయ్ అంటే విన్ కావడానికి, అంటే
అవును
విజయానికి
ఫైనల్ పోవడానికి, ఫైనల్ ఫైనల్ పోవడానికి దగ్గర ఉంటాం ఇద్దరు గెలిచిన వాళ్ళము.
ఆ విజయానికి దగ్గరగా ఉంటాం. ఆ
అంతేగా.
అందుకని చెప్పి అంతేగా అంతేగా
అంటే నేను దూరం ఉంటాను అన్నట్ట, నేను ఎంత దూరం ఉన్నా అసలు నేను ఆ ఛాయలలో ఉన్నా
నీకు పాయింటే లేదు, నువ్వు జీరో పాయింట్ తో వెనకంజలు ఉన్నావు.
నువ్వు ఇంకా నువ్వు కానీ ఘోరంగా గెలవాలన్నట్టు గెలిస్తే అది ఇంకా ఓడిపోతే ఓ ఓటములు గెలుపులు దానిలో ఉన్నది.
ఇప్పుడు నువ్వు ప్రతి తిండి పోటీ గెలవాల్సిన అవసరం ఉన్నది, ఎందుకంటే నువ్వు జీరోలో ఉన్నావు కాబట్టి. నేను ఒకటో పాయింట్లు ఉన్నా.
ఒక పాయింట్ వర్షి ప్రతిదీ ఓడిపోతే, ఇప్పుడు రాశికాంత్ ఓడిపోయింది అనుకో, నువ్వు కూడా గెలిచినావు అనుకో, నువ్వు నెక్స్ట్ నాతో తిండి పోటీలో గెలిచినావు అనుకో, గెలిస్తే కాదురా అలా గెలిస్తే మీరిద్దరికి మళ్ళీ ఒకటి పెడతాం అన్నట్టు మ్యాచ్
నీతోనే గెలుస్తాయి నేను.
మరి నేను నేను ఓడిపోతా ఇప్పుడు
రావడానికి. మీ ఇద్దరికైనా మీ ఇద్దరికి మళ్ళీ ఎందుకు ఉంటుంది? కాదు కాదు ఉంటుంది ఉంటుంది, నీకు లేదు ఇక ఫైనల్ ఆప్షన్స్ గల్లంతు అయిపోయినట్టే నీది.
మన ఇద్దరికే ఉంటది ఇంకా ఫైనల్.
అవును,
నేను లేను
తిండి వచ్చేసి గోంగూర చికెన్ అనమాట. స్పెషల్ వచ్చేసి ఎంత రైస్ ఐదు వందల గ్రాములు.
రైస్ ఐదు వందల గ్రాముల రైస్ ఎక్కువ పెట్టుకోలేదు, ఎందుకంటే చికెన్ ఎక్కువ పెట్టుకున్నాం. చికెన్ నాలుగు వందల గ్రాముల చికెన్, నాలుగు వందల యాభై గ్రాముల నాలుగు వందల యాభై గ్రాముల చికెన్.
యాభై.
వీళ్ళు లెగ్ పీస్ వేసుకున్నారు, మాకు లెగ్ పీస్ లేకుండే.
అసలు లెగ్ పీస్ నువ్వు అందరితో పెట్టుకుంటాం కదా.
ఆ వీళ్ళు మంచిగా
అందుకనే చెప్పలే.
అందుకే అన్నయ్య అన్నయ్యనే పట్టించిండు కర్రీ.
ఆ మాకు బాగానే సర్వ్ చేసిండు. వాళ్ళకి మాత్రం లెగ్ పీస్ వేసుకున్నారు, కాకపోతే కర్రీ ఎక్కువ పెట్టుకున్నారట వాళ్ళు.
ఇప్పుడు కంప్లీట్ కావాల్సింది ఇది ఉన్న ఇవి అంతే. ఎందుకంటే కర్డ్ అనేది అయిపోతే అయిపో అయిపోవాలి.
పెరుగు పెరుగు అనేది వద్దు, అరటి పళ్ళు ఖచ్చితంగా అయిపోవాలి.
అంటే వీళ్ళు కొంచెం కారం బ్యాచ్ అనమాట, పెరుగు బ్యాచ్ కాదు. మాకు కొంచెం పెరుగు కూడా అయిపోవాలని చెప్పారు, వీళ్ళకి పెరుగు అయిపోవాల్సిన అవసరం లేదట. అప్పడాలు రెండు అప్పడాలు, ఆ లెగ్ పీసు, చికెన్ మొత్తం అయిపోవాలి, అన్నం కూడా అయిపోవాలి, అరటి పండ్లు అయిపోవాలి.
అరటి పళ్ళు
మరి చూద్దాము ఈ బావా బావమరిదిల తిండి పోటీలో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం.
ఈ తిండిపోతే గెలుస్తారు కావచ్చు,
రెడీ? రా, నేను ఎప్పుడు తింటాను
ఇది వరకు బాయిల్ ఎగ్ లో నీది కూడా రికార్డు ఉంది కదా అన్నయ్య, గెలిచిన రికార్డు.
ఏదో అది అడ్డుగుడ్డి కావచ్చు అసలు.
ఆ అట్లా అనుకోవద్దు, నర్వస్ కావద్దు, అస్సలు నర్వస్ కావద్దు.
మూడింటి అడ్డి గుడ్డి ఉంటుందా? మూడు తిండి ఆ బాయిలకి గెలిచినప్పుడు మూడు తిండి పొట్టిలలో రెండు తిండి పొట్టిలు వీడే గెలిచిండు.
ఆ
అది ఆ చరిత్ర ఉన్నది, అందుకని చెప్పి
చెప్పలే, గెలుపు ఎప్పుడు నర్వస్ ఉండదు.
ఆగాగు, అయ్యో నువ్వు అన్నీ కంట్రోల్లో తెచ్చుకున్నావు, నేను తెచ్చుకోవద్దా?
రెడీ. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే ఆకలితో ఉన్నాం. వీళ్ళు తినేదాకా ఆగినాం. పోయిన తిండి పొట్టిలో వీళ్ళు తిండి పొట్టి చూసిరు కదా. ఇక అది ఇప్పుడు మేము తింటాం. చెల్లెకి ఆల్రెడీ అయిపోయింది. చెల్లె ఇక టోర్నమెంట్ నుండి డిస్క్వాలిఫై అయిపోయింది.
డిస్క్వాలిఫైడ్. నీ క్వాలిఫై ఏం డిస్క్వాలిఫై ఏం కాదు, నీతో ఉన్నది ఇప్పుడు నాకు మళ్ళీ కానీ
అంటే టోర్నమెంట్ అయితే ఉన్నది, టోర్నమెంట్ ఉన్నది కానీ ఆల్రెడీ
విజయానికి చేరువలేను అన్నట్టు.
మీరు మీరు ముచ్చట పెట్టుకోవాలి, నేను తింటా.
చేరువలేదు. వర్షకి ఇంకోటి గెలిస్తే వర్షి ఎవరు రాజకాంత్ గెలిస్తే ఈ మ్యాచ్లో వీడు ఓడిపోతే నువ్వు ఫైనల్కి పోతావు.
ఓహో
అంటే నేను అప్పుడు
నువ్వు ఫైనల్ నేను ఇవ్వలేనా నాతోనైనా దాని ఈ మ్యాచ్లో నేను ఓడిపోయి నువ్వు గెలిస్తే, నువ్వు నెక్స్ట్ మ్యాచ్లో గెలిస్తే అప్పుడు నువ్వు పోవచ్చు. ఇక అదంతా లిటికేషన్స్ ఉన్నాయి, తర్వాత మాట్లాడదాం అదంతా, ఓకేనా? ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. One two three start.
వామ్మో అన్నయ్య మొత్తం అప్పుడు చికెన్ పోసేసుకున్నాడు మొత్తం. ఓ దేవుడా, ఫస్ట్ అప్పడం నానేసిండు. బావా ఏం చేస్తాను నువ్వు? చారుతో నానెత్తానువా?
బావా కమాన్, నా మీద గెలుచుడు కాదు అన్నయ్య మీద గెలవాలి.
ఇట్లా అప్పడ మొత్తం సుంచిపోసుకోవాలి. ఒక్కసారి పెడితే మొత్తం లెగ్ మొత్తం ఊసొచ్చింది.
అయ్యో
గిట్లా తినాలని తెలియక మనం వేరే తిన్నాం. అన్నయ్య ఎట్లున్నాయి అప్పడాలు చెప్పన్నయ్యా?
అన్నయ్య చికెన్ ఎట్లుంది అన్నయ్య?
ముక్కలు
గోంగూర చికెన్ నేనే వండినా.
మాట్లాడాలి కానీ
నువ్వు వండినప్పుడు అన్నయ్య మంచి చేస్తాడు మంచిగా ఉన్నా అని ఎన్నిసార్లు చెప్తా. అక్క వండినప్పుడు చెప్పాలని అసలు ఇంత కూడా అనిపించలేదు అన్నయ్య నీకు? దేవుడా మాట్లాడుతూనే లేడు అసలు. అయితే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అయ్యింది. బాబా చికెన్ అడగటు, చికెన్ చారు పోసుకో ఫాస్ట్.
ఎన్ని రోజులు అవుతాను అసలు మీరు తినక?
అట్లా తింటారు. మొత్తం ఒకటేసారి వేసుకున్నాడు అన్నయ్య చికెన్.
ఇంత చారేసుకున్నా మంచినీళ్ళు లేకపోతే జాగ్రత్తలేదు అసలు.
అవునవును.
పెరుగు కూడా అయితే అన్నం కొంచెం గట్టిగా కావచ్చు మనం.
ఎదుటోళ్ళు ఫాస్ట్గా తింటారు అనే టెన్షన్ కూడా ఉంటది కదా మనకు, గుండె డగ్ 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 అంటా అంటది అసలు లోపలికి పోదే పోదిగా.
అవును, మన ప్లేట్ కంటే పక్కల ప్లేటే కనబడుతుంది మంచిగా. అది పూరి అన్నయ్య అప్పడమా మొత్తం ఇట్లా మలిచిండు.
అయ్యో ఎవరు ముందంజలో ఉన్నారు బావగారు? కమాన్ ఫాస్ట్ ఫాస్ట్ బాబా. బుక్క నోట్లు ఉన్నప్పుడే అరటి తొక్క అవి తీసి పెట్టుకో, బొక్కలన్నీ పక్కకు పెట్టు. బావకు అంటే గెలుపుకు ఈ గెలుపు అనేది బాగా ముఖ్యం. అంటే ఎవరైతే ఫైనల్ అవ్వాలని అనుకుంటారో వాళ్ళకు ప్రతి తిండి పోటీలో గెలవడం చాలా ముఖ్యం. అందుకనే ఈ పోటా పోటీ హోరాహోరీగా జరుగుతూ ఉన్నది. ఈ నాలుగవ టోర్నమెంట్ తిండి పోటీలో ఎవరు గెలవబోతున్నారు?
టోర్నమెంట్ నాలుగో తిండి పోటీ.
ఆ టోర్నమెంట్లో నాలుగవ తిండి పోటీ. గోంగూర కూడా తినాలి బావా.
ఏడు గొంగురు ఏడుంది?
చిన్న చిన్న ఆకుల్లాగా కనబడుతుంది అదే.
అదే ఎవరు తిట్టుకుంటారు, మేము ఇద్దరం ఇక్కడనే ఉన్నాం కదా, మీకు ఇంతగానం సరం పడుతుంది.
ఏమో ఎవరో తిట్టుకుంటారు అయితే.
సరే తప్పింది, లేకపోతే నేను ఓడిపోతున్నాను.
నాకు కూడా చెప్పింది,
నీకు కొంచెం చిన్నగా తప్పింది అన్నట్టు.
నేను గోను
అవును.
సరం సరంను కూడా అలానే ఒత్తేసినావు.
దాన్ని వచ్చేసిన.
చికెన్ మొత్తం అయిపోయిందా బావా?
ఎత్తుకో, చూసినా ఉంటుంది.
విన్నింగ్.
అసలు చికెన్ ముక్కలు నేను నవ్వులు కూడా నవ్వలే, కొంచెం కొంచెం ఇట్లా అనుకుంటూ మొత్తం మింగేసిన.
నాకు నవ్వలేదు
ఏ కాదు బావా, నువ్వు అంటే ఇప్పుడు ఎత్తి చూపించలేదు, విన్నింగ్ అని చెప్పలేదు.
విన్నర్ ఓకేనా?
నేనైతే ఒకటే వరుడు అరుతాను, అయిపోయిన సంతోషంలో విన్నింగ్ విన్నింగ్ విన్నింగ్.
అంటే వాడి దగ్గర కత్తుంది కదా, అంటే లాస్ట్ మూమెంట్లో అయితే ఇద్దరు పోటా పోటీ వస్తే అక్కడ ఆగుదాం, కానీ ఈసారి వీడు కొంచెం అయిపోయింది, నర్వస్ అయింది.
పాపం అన్నయ్యకి సరం పడ్డ వల్ల ఆగిపోయిండు.
ఆహా కాదు, వాడు ముందు నర్వస్ అయ్యింది అయిపోతాడు.
నువ్వు భయపెట్టినవు,
నా అన్నం చూస్తాడే ఈసారి వాడు నర్వస్ అయ్యింది ఫస్ట్. చూసా చూసి ఇట్లా చూసిండు అన్నాడు, ఇక అయిపోయింది రా అనుకున్నా. అయిపోయింది అనుకున్నప్పుడు ఒక రెండు ముక్కలు వాడు ముందంటే టక్కడగా తిన్నా. ఇక వాడు ఇంకా కొంచెం డల్ అయ్యింది కొంచెం.
నువ్వు పక్కన ఫస్ట్ భయపెడతావు బావా, ఆ మనం తినలేమి కానీ అనిపిస్తుంది వాళ్ళకు.
ఆల్మోస్ట్ వాడు నిజంగానే అయిపోయింది, ఇద్దరు సమానంగా ఉండే. నాది ఈ అప్ప అప్పడం తీసినప్పుడు అరే సమానంగా ఉంది రా, నేను ఇవ్వరికి అయిపోయింది అనుకున్నాను, మస్తు షాక్ అయినా. అప్పడం తీసి తిన్నాక అమ్మ ఇక వీడు వీడు ఏం చేస్తాడు అప్పుడు టక్కడ తింటాడు. టక్కడ తిన్నవాడు నేను టక్కడ ఇది ఒక్కడే ఒక పేద పెట్టినట్టు చేసిన, అంత చేతి నుండి కిందికేస్తుంది.
నా నా మీద ఎప్పటికీ భావన గెలుస్తాడు కాబట్టి ఈసారి అన్నయ్య గెలవాలని అనుకున్నా నేనైతే. డబ్బున అంటే ఆశలు ఉంటాయి కదా, ఫైనల్ వరకు నేను పోయినప్పుడు నాతో రాజేష్ అన్నయ్య పోటీలు ఉంటే బాగుంటది కదా, అప్పుడు
రెండు రెండు ఆల్మోస్ట్ నేను ఇంకో మ్యాచ్ ఓడిపోయినా, చెల్లె మీద ఓడిపోయినా నేను ఫైనల్ ఉంటా.
ఫైనల్లో నువ్వు ఉంటావు
నా మీద ఓడిపోతుంది.
ఎందుకంటే వీడు ఒక మ్యాచ్ ఇప్పుడు నీకు వెళ్తానుంది, నీతో ఉంది, వీడు ఒకటికి వెళ్తే వీడు వస్తాడు,
నాతోని. అయితే భార్యాభర్తలు భార్యాభర్తలే రెండు అయిపోయినాయి, వదిన మద్దలది బావ బావమర్దలు కూడా అయిపోయింది.
ఇంకొకటి ఉంది అన్నయ్య, ఎందుకంటే ఒకటి దగ్గర విన్నింగ్ వచ్చింది కదా, ఇంకొకటి విన్ అయితే ఫైనల్స్.
వీడు ఫైనల్ వస్తాడు. దీన్ని లెవెల్కి వెళ్తే వాళ్ళు ఫైనల్ వస్తారు, నీకు మాత్రమే అవకాశం లేదు పాపం.
పాపం పాపం అన్నారు కానీ తిండి తక్కువ పెట్టి ఇలా పెట్టలేదు.
ఇద్దరం సమానంగా పెట్టుకున్నాం కదరా.
అది ఇక నెక్స్ట్ ఫైనల్ పోతాను
ఎప్పుడైనా ఖచ్చితంగా బాబు మిషన్ చూపించి జోకి పెట్టుకుంటాం అన్నట్టు, ఎందుకంటే ఒక్క గ్రాము ఒక్క చిన్న అటు అయినా అందుకనే ఓడిపోయినాం అందుకనే అని అనిపిస్తుంది.
ఈ విషయం కానీ అందుకనే కొట్లాడతాం కొట్లాడుకుంటాం అన్నట్టు మొత్తం ఇది ఇది అందుకనే ఓడిపోయాను.
మొత్తం ఆ అందుకు అది చేయబట్టే, లేకపోతే నేనేడా.
ఒక్కసారి ఒక్క బుక్క వీనికి ఒక ఒక తిండి పోట్లు ఎప్పుడో ఒక బుక్క తక్కువ వచ్చినందుకు వీళ్ళు లొల్లి పెట్టిండు. నేను అందుకనే లేదు లేదు లేకుంటే నేను అసలు తిననేది నాని పెట్టిండు మధ్యలో ఆగిన కోసేపు అట్లా చేస్తాడు. ఆ మీడియా పెట్టలే, ఇంకా ఇక పెట్టరాదని సపడే ఊరుకున్నాం.
ఇదన్నమాట సరదా సరదా తిండి పోటీ, ఈ గోంగూర చికెన్ అన్నమాట. నెక్స్ట్ అన్నా చెల్లెలది అన్నా చెల్లెలది ఉంటుంది. మరి ఫుడ్ ఏంటిది ఏందనేది డిసైడ్ చేద్దాము. బావా ఇప్పుడు నీకు రెండు పాయింట్లు వచ్చినాయి, నాకు ఒకటే పాయింట్, అన్నయ్యకు ఒక పాయింట్.
నాకు రెండు పాయింట్లు వచ్చినాయి ఇక. అవును,
నీకు ఒక్కటి చాలు అందుకే.
నెక్స్ట్ తిండి పోటీలో వీళ్ళిద్దరి లెవెల్కి వెళ్తే వాళ్ళు నాతోనే ఫైనల్కి వస్తారు అన్నట్టు.
ఫైనల్.
నేను ఆల్రెడీ ఫైనల్ పోయి ఉన్నా, కానీ ఇంకో మ్యాచ్ ఉంది నాకు.
అన్న చెల్లెలు
అది పాపం ఇలా చెల్లె బాధాకరమైన విషయం ఏంటంటే మస్తు ఇరగదిన చెల్లెనే టోర్నమెంట్ నుండి నిష్క్రమించుడు చాలా.
ఇదండి. అంటే నిష్క్రమించడంటే తను ఇక మళ్ళీ ముందుకు వెళ్ళలేదా?
దీనిలో ఈ దీనిలో మీ ఇద్దరికే ఛాన్స్ ఉంది ఫైనల్ పోవడానికి, అంతే.
లేదు. అంతేనా? ఓ నువ్వు ఆల్రెడీ ఫైనల్ పోయి ఉన్నావు అన్నట్టు.
ఫైనల్ పోయినా ఇక మీ ఇద్దరికే ఛాన్స్ ఉంది. ఇక
ఇగో మా ఆయన క్రికెట్ బాగా ఇష్టం కాబట్టి ఇట్లా టోర్నమెంట్ పెట్టి ఆ క్రికెట్ సంబంధించిందే మరీ చెప్తాను, అందరికి అర్థమవుతుంది అర్థమవుతలేదు, అర్థమయ్యేటట్టు చెప్పు బావా. మళ్ళీ అట్లనే పైన అది వేద్దాం మనం లిస్ట్ రాసింది అదంతా వేద్దాము.
అదంతా వేస్తాం ఖచ్చితంగా. ఈ లిస్ట్ చూడండి ఒకసారి.
అంటే ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఫైనల్ పోయి ఉన్నావు.
నేను ఆల్రెడీ ఫైనల్ పోయి ఉన్నా.
ఉన్నాడు కానీ మీరేం ఇంకా పోలే, పోతారు మెల్లగా.
మా ఇద్దరిట్లా అన్న చెల్లెళ్ళకి తిండి పోటీ జరుగుతుంది, మా ఇద్దరిట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు నీతోని. అమ్మో
నాతో ఎవరికైతే వాళ్ళు నాతో ఫైనల్లో నాతో పోట్లాడాలన్నట్టు.
మాట్లాడాలి.
నాకు తెలిసి ర్యాష్ గడికి వెళ్తారు అనుకుంటా, గట్టిగా అదే తింటాడు. నా జల్లు అన్నది అసలు మొన్నటిసారి గెలిచిండు, ఈసారి గెలుతారా ఏందని నాకు జల్లు అన్నది.
గెలుతడా ఏందని
మళ్ళీ ఎప్పుడు నేను ఎప్పుడు నేను ఇట్లా కుచ్చుకొని తాగా అట్లాంటిది వీడి భయానికే తాగినా.
నేను ఆల్రెడీ
ఎక్కడ వీడు గెలిచిన సరం పడుతుంది, నా వల్ల అయితే లేదు అసలు.
మళ్ళీ సరం పడుతుంది కదా వెంట వెంటనే, ఎవరు తిట్టుకుంటారు.
ఎప్పుడు ఖచ్చితంగా ఇది గెలిస్తేనే ఫైనల్ ఖచ్చితంగా ఉంటాను, నాకు తెలుసు, దాని లిస్ట్ ప్రకారం తెలుసు కదా. అందుకే టక్కడ బుక్క పెడతాను నీళ్ళు అవుతాను. ఇంతగానో నాకు ఎప్పుడు తినాల్సిన అవసరం రాలే.
ఇదండి మొత్తానికి టోర్నమెంట్ లో నాలుగవ తిండి పోటీ. ఇట్లా టోర్నమెంట్ లాగా పెడితే ఎట్లుంటది, ఎవరు ఫైనల్ కి పోతారు, ఫైనల్ మళ్ళీ బహుమతి ఉన్నదన్నమాట, బావ ప్రకటిస్తాడు.
నేను అసలు ఇవాళ అద్దని అన్నా, నేను ఎట్లా ఓడిపోతా అని చెప్పిన, కావాలని మరి పెట్టి ఓడగొట్టిండు.
గడియారం బాబు ఏ అయిపోయినాక ఎన్నో చెప్పచ్చు.
అయితే ఇవాళ జరిగిన తిండి పోటీలు అన్నీ క్యాన్సల్.
అమ్మో అబ్బా అమ్మో
వీళ్ళ జట్టు మొత్తం ఓడిపోయింది, వీళ్ళిద్దరు ఓడిపోయింది.
భార్య భర్తలు ఇద్దరు ఓడిపోయారు.
ఇద్దరు ఎవరు ఇక వీళ్ళిద్దరు తిట్టుకోరు ఇంటికి పోయినాక.
అవును ఇప్పుడు అన్నయ్య నువ్వు మర్దలు తిట్టడానికి నీకు ఇక అధికారం కొంచెం కోల్పోయినట్టే.
నువ్వు నన్ను తిట్టద్దు, నేను తిట్టా, ఓకే అనుకున్నారా ముందే. అయినా సరే
అయితే నేను ఇది ఓటమి అని అనుకోవట్లేదు.
నేను గెలవని అనుకుంటానా
అయితే నేను కూడా అనుకుంటలేను ఓట పని.
అని ఓటమి అనుకోకు.
ఎవరిష్ట బావా,
ఓటమి అయితే నిష్క్రమించినావు కానీ ఓటమి అనుకోకు.
ఎవరిష్టం వాళ్ళదేనా అనుకోవడానికి కష్టపడి దబదబ మింగిన పరిస్థితి ఏంది?
ఎందుకని అట్లా క్విట్ చేయొచ్చా, చెప్పులు తీసేయచ్చా నన్ను? పాపం కదా,
అయ్యో పాపం ఏంద్రా, రెండు ఓడిపోయినావు, ఇంకేంది మీ ఇద్దరు ఓడిపోయినా ఓడిపోయినా.
నా ఓడిపోలే నేను, ఓడిచ్చిల్లు నన్ను ప్లాన్ చేసి
ఏదో కార్డు ఉంటుంది కదా బాబు, ఏదో కార్డు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, వైల్డ్
వైల్డ్ కార్డ్ ఎంట్రీయా?
వైల్డ్ కార్డే
కార్డ్
వైల్డ్ కార్డ్ ఎంట్రీయా
అయ్యో వైల్డ్ కార్డ్ ఎంట్రీ పెడదామా మరి?
మన ఇద్దరు దేవెట్టే
కార్డు కావాలి మరి, వైల్డ్ కార్డు కావాలి. అవును, నేను వైల్డ్ కార్డ్ అంటే ఏదైనా కార్డు పట్టుకుని వస్తారు కావచ్చు.
ఏటీఎం ఉన్నదిగా.
బిగ్ బాస్ లాంటి చూసినప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎంట్రీ అంటే అరే వీళ్ళు ఏదైనా కార్డు పట్టుకురావచ్చు, ఎక్కడైనా మాట్లాడి పెద్ద పెద్ద దగ్గర పోయి కార్డు పట్టుకొని రావచ్చు అనుకునేది నేను.
అవును.
లాస్ట్కి వైల్డ్ కార్డ్ ఏంటంటే అది కాదు, ఏదో నార్మల్గా ఏదో చేసి ఏదో చేస్తారట మరి నాకు తెలియదు.
అట్లా సడన్ గా ఎంట్రీ.
అది వైల్డ్ కార్డ్ ఏంటి అంటే ఏ కార్డు పట్టుకొచ్చాడు అని నేను అనుకునేది.
మమ్మల్ని కూడా పట్టుకొచ్చు.
మీరు ఏదైనా కార్డు పట్టుకొచ్చుకోవాలి ఇప్పుడు నువ్వు.
లెగ్ బా, లెగ్ ఒక దెబ్బకే ఇట్లా అంటే వచ్చింది.
ఉన్నాయి కార్లు.
నేను కూడా అదే మంచిగా మంచి ఉడికింది. నేను ఉడకలేదు అనుకోండి, ఇంకోసారి ఉడకబెట్టున్నాను అన్నా కానీ మంచిగా
కాకపోతే పుల్ల పుల్లగా మంచిగా ఉంది కదా.
బాగుంది.
అన్నయ్య నేను మధ్యలో అడిగితే కూడా చెప్తలేడు.
ఎక్కడ నేను అక్కడ పోటీ గెలవాలని నేను అనుకుంటా అంటే మధ్యలో డిస్టర్బెన్స్.
మరి చూద్దాము నెక్స్ట్ అన్న చెల్లెళ్ళకి అన్న చెల్లెళ్ళకి అంటే మరి మేము ముందు తింటామా వీళ్ళిద్దరు ముందు తింటారా అనేది చూద్దాము. నెక్స్ట్ అన్న చెల్లెళ్ళ తిండి పోటీలు ఉంటాయి అనమాట. టోర్నమెంట్ లో భాగంగానే ఐదో తిండి పోటీ ఆరో తిండి పోటీ అన్న చెల్లెళ్ళకి అన్న చెల్లెళ్ళకి ఉంటుంది.
నెక్స్ట్ నెక్స్ట్ టూ డేస్లో మళ్ళీ వస్తుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్
వాళ్ళట్లో ఎవరు గెలుస్తారు మరి, అన్న చెల్లెలు అన్న చెల్లెలు ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం.
చూడండి విలేజ్ MKTVలో వీడియోలు వస్తున్నాయి, కామెడీ వీడియోలు తప్పకుండా చూడండి. చాలా కామెడీ కామెడీ ఉంటున్నాయి.
మా సిరీస్ ఉంది.
వీళ్ళది లవ్ సిరీస్ ఉంది, లవ్ సిరీస్ నడుతూనే ఉన్నది.
తప్పకుండా.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
You bye bye.